నమః శివాయ. ఓం నమః శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. తస్మై నకారాయ నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. హర భవ హర హర గంగాధర హర హర భవ హర గంగాధర హర హర హిమగిరి తనయ మనోహర హర హర హిమగిరి తనయ మనోహర హర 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 శంభో శంభో హర హర చంద్రకళాధర శంభో హర హర చంద్రకళాధర భక్తవరంకర పాపహర అంబుది జనిత భయంకర విషధర అంబుది జనిత భయంకర విషధర ప్రమద గణ ప్రముఖ శివర ప్రమద గణ ప్రముఖ శివర హర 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 శంభో హర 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 శంభో హర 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 శంభో. శంకర కండలు చెంది కండలు చెంది గుండమున గ్రప్పున వైచితి మండుటగ్నిలో ఎండలు వానలంజనక ఇన్ని దినంబుల నుండి కోటి మార్తాండ యశప్రకాశముల రాజియు దైవమటందు గొల్చితిన్ నిండుటయ వరాలు సగే నీ దరి చేర్చవా నీలకంధర నీలకంధర నీలకంధర. శంకర పాప భయంకర ప్రణుతాతిహర భవహర నిరంతర ఆనందకర భక్త మందారంబకు నీ చరణారవింద సందర్శనాభిలాష మానుసుండనై అనియము మది అందు తదేక నిష్ఠా నిమీలిత నేత్రుడనై కొలుచుచుంటినే. దేవా దేవా ఆర్తజన శరణ్య అవ్యాజ కరుణారస పూరిత నైరుండవై యక్ష రాక్షస కిన్నెర కింపురుష విద్యాధరాకిల కేదర సన్నతుండువైనా నిన్నేమని వర్ణించునయ్యా నిటరాక్ష. అనుపమ రత్నాహార రుచిరాలంకార కాంతిపుర తిరస్కృత పన్నగహార నీహార ధరుండువైనా నిన్నెన్ని విధములు వేడుకొందునయ్యా. వర్ధన పిబంపైన దండధర బాహుదని సమపైన చండ ప్రచండ గదాదండములు పట్టు ఈ కరములు నా మేలికందులు చీల్చి నీ అండ కొరకై హోమగుండముల వేల్పుచుంటినే. నీ గుండె కరగలేదా? ఎంత మొండి దేవుడవయ్యా. అండపిండ బ్రహ్మాండము నిండిన నీ భక్త రక్షణమునకు స్థిరత్వము తప్పిపోయినా అనువర్తము ఆనంద చంద్రికలు వెదజల్లు నీ కీర్తి కౌముదికి కళంకమాపాదించిన గరళ కంట అన్న పానీయములు మాని ఇన్ని శ్రమలు పడి కన్నులు నున్న ప్రాణములతో నిన్ను ఆశ్రయించినందుకు నన్ను ఇన్ని గతులు పరీక్షించినవా? అభవా అభవా శరణన్న శత్రువునైనా కరుణించువాడవు. నా ఎడల కాఠిన్యమేల వహించితివయ్యా. ప్రమదగణ పరిసేమ్య మానవుడవై భక్తులనే మరచితివా? లేక పరమేశ్వరి సరస సల్లాసమున గురి అయి నా మొర ఆలకింపవా? నన్ను అన్యాయం చేయదువా? నందివాహన నందివాహన జయత్వదభ్ర విభ్రమ భ్రమద్భుజంగమత్వదగ్ధ నిర్గమ కాలపాల హవ్యమా ధిమి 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 ధ్యమి ధ్వని మృదంగ పుంగ మంగళ క్రమ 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 ప్రవర్తిత ప్రచండ తాండవ శివా. ధిమి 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 ధ్వని మృదంగ తుంగ మంగళ క్రమ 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 ప్రవర్తిత ప్రచండ తాండవ శివా. అగర్వ సర్వ మంగళ కళా కదాంబ మంజరి రస ప్రవాహ మాధురి విజృంభణ మధురతం. అగర్వ సర్వ మంగళ కళా కదాంబ మంజరి రస ప్రవాహ మాధురి విజృంభణ మధురతం. పరాంతకం పురాంతకం భవాంతకం మగాంతకం గజాంతకాంతకాంతకాంతకం కుంతగే. పరాంతకం పురాంతకం భవాంతకం మగాంతకం గజాంతకాంతకాంతకాంత భజే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నందివాహన నందివాహన మందస్మిత వదనుడవై నీ సందర్శన భాగ్యం ఈమేది. ఇందుధర ఇందుధర నీ వరములు నందకున్నా బ్రతికియుండుట భారమే స్థితిని నేడు. పతిత పాషాణమున శివార్పణమతంతు శిరము నర్పించు భవదీయ శరణ యుగళీ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. దేవా ధన్యుడనైతిని. జయ జయ మహాదేవ శంభో హర శంకర విశ్వ విశ్వంబర దివ్య శృంగార గంగా తరంగాంతరంగా దయాపాంగ గౌరి వితర్పాంగ సర్వేశ్వర శాశ్వతైశ్వర్య తత్భక్త సంసేవితానంద పాదారవింద సదానంద దీప మహమ్మేరు శాఖ కృపాబ్ది స్వరూప అఖండ ప్రతాప నిరూప అపారంబు నెయ్యొప్పి నీదౌ కృపం చూపినావా శివా. అన్న పానీయమౌమాని కానావశ శుద్ధ మాలిన్యమే స్వచ్ఛము మతి నన్ను సేవింప ఎన్నాళ్ళు సేవించినావా నన్ను బ్రోవదేవా అనంత ప్రభావ నమస్తే నమస్తే.
మెచ్చితినోయ్ నీదగు అమేయ మహోజ్వలమైన భక్తికి నీ ఇచ్చకు వచ్చినట్టి ఫలమివ్వదరల్ప నొసంగవేత్తతో వచ్చితి బోరు బొమ్మికను వాచట పెట్టియో దానవేంద్ర నేనెచ్చట కాననైతి భువి నీ స్థిర భక్తి జనాళి అందునల్లు. ఆ ఆ ఆ
దేవా, ధన్యుడినైతిని. మీ ప్రత్యక్షం కొరకు ప్రత్యాహారం ఎదురు చూస్తున్న నాకు సాక్షాత్కరించిన ప్రభు, ధన్యుడనైతిని, ధన్యుడనైతిని.
వృకాసుర, నీ మనోనిశ్చయము సర్వసంగ పరిత్యాగమునొచ్చిన సన్యాసులుగా లేదు. సంతసించితిని. నీ మనసొచ్చిన వరం నీ ఎలసు వచ్చింది.
దేవా, సర్వకాల సర్వావస్థలందు మీ పాదపూజ చేయు భాగ్యము దక్క ఇహపర సౌఖ్యములు వాంఛింపను. నీ కోరిన కోరిక ఎట్టిదైనను తీర్చడరా?
కుమారా, సందేహమేల కలిగినది?
సందేహమేమీను లేదు. వందలాది కోరికలు కోరి మేము బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. నాకు కావలసినవి ఒకటి రెండు వరములు మాత్రమే.
నాయన, అచంచలమగు నీ భక్తి విశ్వాసములకు ఆనంద పరవశుడనైతుంది. నీకు వలసిన వరమద్దియో కోరుకొనుము.
కృపాసముద్రులకు మీరు ప్రత్యక్షమై వరము కోరుకోమనంటే నా జన్మ చరితార్థమైనది. నాకు రాజ్య భోగములతో నిమిత్తం లేదు. అనువర్తము భస్మముతో మిమ్మర్చించు అభిలాష గలదు, అది నెరవేర్చినను చాలును.
భస్మమా? ఈ స్వల్ప విషయమునకై ఇంతటి ఘోరతపమాచరించిదివా?
భస్మమన్నా సహజ భస్మము కాదు, మా
మరి మానవ భస్మమా నాయన? అట్లా ఆచరించుటకు ప్రపంచమున అశేష మానవాదుడి అంతమగుచున్నది కదా. శ్మశానమునకు పోయి భస్మమును గ్రహించి నన్ను అర్చింపరాదా?
అభవ, తొలిట అట్లే ఆచరించుతుంటిని. కానీ ఆ చేతు హిమాచల పర్యంతమునున్న మహర్షులు తమ తపశ్శక్తితో వారికి జితేంద్రత్వము ప్రసాదించి వారి జీవన ప్రమాణములనే మెరుగుపరుచున్నారు. జగతిలో పుట్టిన వారే కాని గిట్టుడు వారు కానరాలైతిరి. క్షణమునకు ఒకసారి చేయు, క్షణమునకు ఒకసారి చేయి మీ పాద పూజ దినమునకు ఒకసారి చేయుట దుర్లభముగా ఉన్నది. మునీశ్వరులు నా పాలిట శనీశ్వరులైనారు. కావున ధీరచిత్తంతో వారిని ఎదిరించే దివ్య సాధనము నాకు ప్రసాదింపుడు.
నాయన, నీ భక్తి విశ్వాసములకు ఆనందపరవశుడనేది
అయినతో నేను అడిగిన వరము దయచేయుడు.
అటులనే ఇచ్చేదను, కోరుకొనుము.
బాలనేత్ర, భక్తుల శంకరులన్న బిరుదమును సార్థకము చేయదలిచిరేమి? నేటి నుండి ధరణిలో ఏ ప్రాణి మస్తకమునన్న హస్తముంచిన
హస్తముంచిన
ఆ ప్రాణి భస్మమగునట్టు వరము దయచేయుడు. రెండవది, సుర గరుడరగా కిన్నెర కింపురుష ధరణేంద్రుల వల్ల గాని తొదకు పంచభూతముల వల్ల గాని నాకు మరణము లేకుండా ఉండవలెను. జగత్తులో ఏ ప్రాణి గాని నన్ను చదవకు అవకాశం లేకుండా ఉండవలెను.
నాయన, కడు వింతైన వరము కోరిదివి. లోకమున సురులు గాని అసురులు గాని భూసురులు గాని సిరుల కొరకై వరములు కోరిన గాని భస్మములు కోరిన. కావున నీకు కావలసిన భోగభాగ్యములు కోరుకోను.
దేవా దేవా, నిరంతరము నీ పాదార్చన భాగ్యమే నాకు భోగము. అనువర్తము మానవ భస్మంతో మీ అభిషేకమే నా అభిమతము. కావున నేను అడిగిన వరము దయచేయుడు. లేకున్నా లేకున్నా ఈ
కుమారా, కుమారా, శాంతి భూము. ఆత్మదీయ అభిషేకము నిమిత్తము భస్మమును కోరిదివి కాన ప్రళయ లోక భీకర దుర్నివారణవై మానవ భస్మముతోనే నన్ను అర్చింపగలవు.
ధన్యుడనైతిని, ధన్యుడనైతిని.
నియమమున మేలికండలు, నియమమున మేలికండలు హోమగుండమందు వేచితివి నా కృపనందగోరి. కావున వృకాసుర, నీవు కోరిన ఎట్టులా నీవు కోరిన ఎట్టులా నిఖిల లోక వీరుల నిన్ను దరి చేరలేరు. ఆ ఆ ఆ అసుర నాయక ఆనందమందుము.
ధన్యుడు
నేటి నుంచి నీవు ఎవరి మస్తకముల హస్తముంచినవో నీ వారు భస్మమగులుటల వరమిచ్చింది. కానీ ఒక్క విశేషము,
ఏమది స్వామి?
నీకై నీవు ఆత్మవంతుడు కాకుండాంత వరకు మాత్రమే ఏరికైనను అజేయుడు వెలుగొందుదువుగాక. నేటి నుంచి నీవు భస్మాసుర నామమున పిలువబడదు. ఇంకా నీ పురములు కేకము.
ధన్యుడనైతిని, ధన్యుడనైతిని. భస్మాసుర, భస్మాసుర, భస్మాసుర. ఆహా, గెలిచితని ప్రళయ భయంకరుడినై లోకమును విలయ తాండవము చేసిదను. శల శల కాగు తైలముల పడి చలమము వలె సురులు సైతము నా కరతలములకు చిక్కి మల మల మారిపోవలే. భస్మాసురుని బేభత్సము భయానికి గర్జనకు దిక్కులు పిక్కటిల్లవలే, భానుభాంతరములు దద్దరిల్లవలే. పరమేశ్వరుని వర ప్రభావంతో నాకెదురుగు వారులు భస్మీపరులము కావాలి. గగనీయమగు నా కీర్తి చంద్రికలు ఆ చంద్రతారవర్షమున అన్ని దిక్కుల ఆరు జ్యోతుల తేజరిల్లవలే, తేజరిల్లవలే, తేజరిల్లవలే.
నీవు ఎప్పుడు ఏం చేస్తావో ఎవ్వరికీ తెలియదయ్యా. కనుగొన తరమా నీ లీలా కరుణాభరణ శ్రీరమణ, కనుగొన తరమా నీ లీలా.